ఫ్లెక్సీలు, కటౌట్లు, మొత్తం మీద దద్దరిల్లిందిలే సభ. భారీగా తరలి వచ్చిన జనాలు. చూడురి గోయిడ, కేసిఆర్ అంటే జనాలకు బడదని, కేసిఆర్ అంటే ప్రజలలో వ్యతిరేకత వచ్చిందని మాట్లాడిన వాళ్ళంతా ఈ వీడియోని చూడుర్రి, ఈ ఫోటోని చూడుర్రి. ఇగో. కరీంనగర్ బీఆర్ఎస్ కదనభేరి సభకు హాజరైన అశేష జనవాహినికి అభివాదం చేస్తున్న కేసిఆర్, బీఆర్ఎస్ అధినేత కేసిఆర్. ఇక్కడ చూడుర్రి ఇగో జనాలు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇక్కడ చూడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీ ఇంకా కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా చూడుర్రి ఇగో జనాలను చూసి ఏమైనా ఉంటే మాట్లాడుర్రి. బోయినపల్లి వినోద్ కుమార్ జై కొడుతుండు ఇక. సభలో జై తెలంగాణ అని నినాదిస్తున్నటువంటి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్. అదేం భాష, ఇదేం గోస, ప్రజల్ని ఇక గాలి కొదిలి శాపనార్థాల, ప్రజల్నేమో వాళ్ళ బతుకు వాళ్ళ బతుకుర్రు అన్నట్టుగా విడిచిపెట్టిండు. ఎవరు? మన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను వాళ్ళ బతుకు వాళ్ళ బతుకురని వాళ్ళను అటు మొఖాన నూకేసి గిటు కేసిఆర్ మీద తెల్లారితే పొద్దు ఊకితే శాపనార్థాలు, తిట్టుడు. రేవంత్ రెడ్డిని తిట్టేటోళ్ళు ఎవ్వరు లేరని కేసీఆర్ను తిట్టుడు. మానవ బాంబులు, మెడలో పేగులు. ఇక సీఎం మాట్లాడే భాష ఇదే. మానవ బాంబులట, పేగులు, మెడలో పేగులట. అంటే ఎవరు పేగులు వేసుకుంటాడు మరి మెడల? అంటే నరసింహస్వామివా నువ్వు? నరసింహస్వామి అంటే నీకు గోర్లు చాలా పెద్దగా ఉన్నట్టున్నాయి, ఇట్లా పొట్ట చీరి మెడలేసుకుంటావు అన్నట్టు పేగులను తీసి. అంటే ఎవరి పేగులు వేసుకుంటావు మరి? మానవ బాంబులు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక బాంబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక బాంబు. ఆ బాంబు తీసుకుపోయి రాష్ట్రంలో వేస్తే తన శత్రువులు కాక ప్రజలు కూడా ఆ బాంబు పాలిట ధ్వంసమైపోవాలన్నట్టు. అయితే ఈయన చెప్పే మాట గట్లుంటుంది, మేము మానవ బాంబులం. అమ్మా, మానవ బాంబులట వీళ్ళు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మానవ బాంబట. గా సీతక్కను చూసి నేర్చుకో జరా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీ క్యాబినెట్లో మంత్రి సీతక్కను చూసి నేర్చుకో. మళ్ళీ లేస్తాం, మళ్ళా గెలుస్తాం. ఇక భూమి ఆకాశం ఉన్నంత కాలం బీఆర్ఎస్ ఉంటుంది. ఇది బ్రేక్ మాత్రమే, కొద్ది రోజుల్లోనే అధికారంలోకి వస్తాం. కరీంనగర్ మట్టినే బొట్టుగా పెట్టుకొని ఉద్యమించిన కేసిఆర్ చెప్తున్న మాట, కరీంనగర్ గడ్డ మీద బొట్టుగా, కరీంనగర్ మట్టిని బొట్టుగా పెట్టుకొని ఉద్యమించినటువంటి కేసిఆర్ మళ్ళా ముందుకు వస్తాం మేము, రాకపోతే ఊకుండమని చెప్తాడు. ఇక కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు గుండె నిండా తెలంగాణ అంటారా?
గుండె నిండా తెలంగాణ అంటారా? అనరు, అనరు. ఇక 30 పిల్లర్ల రెండు కుంగితే ఇంత రాద్ధాంతమా? 300 పిల్లర్లు, సారీ, 300 పిల్లర్లల్లా రెండు పిల్లర్లు కుంగితే గింత రాద్ధాంతం చేస్తారా? అంటే వాళ్ళకి ఏదైనా దొరకాలే కదా మరి. మాట్లాడాలంటే, కేసిఆర్ గురించి మాట్లాడాలంటే ఏదన్నా ఒక తప్పు దొరకాలి. ఆ తప్పేంది? 300 పిల్లర్లల్లా రెండు పిల్లర్లు కుంగినాయట. వాటిని ముంగటేసుకొని మాట్లాడుతున్నారు అన్నట్టు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో దొరికినావు, పట్టవగటీలు దొరికినటువంటి దొంగవు నువ్వు, అవునా కాదా? సరే, దొంగవో మంచోడివో తర్వాత విషయం. కానీ ఈ రైతులకు నీళ్ళు ఇవ్వకుండా ఆగం చేస్తున్నావు కదా. ఇక ఒక పన్ను వదిలైతే పండ్లన్నీ ఊడగొట్టుకుంటామా? కేసిఆర్ చెప్పే మాట వినండి ప్రజలారా. మనకున్న పండ్లల్లో ఒక పన్ను ఊగిందనుకో, ఉన్న పండ్లన్నీ ఊడగొట్టుకుంటామా? ఈ పన్నును డాక్టర్ దగ్గరికి పోయి జరంతా ఏమైందో చూసుకొని జర చికిత్స చేసుకొని గట్టిగా చేసుకుంటాం గట్ల. ఇక రేవంత్ రెడ్డి పని గట్లున్నది మన ముఖ్యమంత్రిది. మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులో 300 పిల్లర్లల్లా రెండు పిల్లర్లు కూలిపోతేనట కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాదట. ఇక 100 కంపౌండ్మెంట్లు మొత్తం పూర్తిగా ధ్వంసం, పనికి రావన్నట్టే ఇక అట్లా. ఇక 420 హామీల కాంగ్రెస్ పంట బోనస్ ఓ బోగస్. 420 హామీల కాంగ్రెస్ పంట బోనస్ అనేది ఒక పెద్ద బోగస్ వ్యవస్థ. తెలంగాణ ప్రజల బలం, గలం, దళం బీఆర్ఎస్ఏ. వాస్తవానికి తెలంగాణ ప్రజలకు బలమైన, గలమైన, దళమైన బీఆర్ఎస్ పార్టీయే. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇవాళ రాష్ట్ర ప్రజలు ఆనందంగా బతికిర్రు. వీళ్ళొచ్చి బతుకుదెరువుల గురించి వివరించి చెప్పిర్రు, ఎన్నో మోసపోయిండ్రని. ఇప్పుడు కనబడుతుంది ఎండాకాలంలో. ఇక పోలీసులకు రాజకీయాలతో ఏం సంబంధం? ఇక బేవార్స్ ఛానల్లో బ్రోకర్ గాళ్ళు ప్రచారం ఇక బంద్ చేయాలి, బంద్ చేయాలి. బేవర్స్ ఛానళ్ళు బ్రోకర్ గాళ్ళ ప్రచారం బంద్ చేయాలి. ఇక తమాషాకు ఓటేయొద్దు, ఆలోచించి నిర్ణయించుకోవాలి. తమాషాకు ఓటేయొద్దు, తమాషాకు ఓటేయకమని చెప్తాడు కదా కేసిఆర్, ఆలోచించుకోరే. తమాషా చేస్తుర్రు కాంగ్రెస్ వాళ్ళు, ఆ తమాషాను గుర్తుపెట్టుకోవాలన్నట్టు అట్లా. ఇక ఆరు గ్యారంటీలు ఏమైనాయి? కరెంటు ఎందుకు మాయమైంది? నీళ్లు ఎందుకు వస్తలేవు అని అడిగితే ఇక పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలో వేసుకుంటా, ఇక ఇంకొకటి పెండ ముఖానికి రాసుకుంటా, చిరుత సంపుతా, చీరుత సంపుతా, మానవ బాంబునైతా, ఇక మట్టి బాంబునైతా. <laughs> గివే ఆ మాటలు మాట్లాడుతున్నాడు. పెండ రాసుకుంటాడా, మెడలో పేగులు వేసుకుంటా, తొక్కుతా, ముఖానికి పెండ ముఖానికి రాసుకుంటా. ఇదేంది పెండ?
పెండ రాసుకుంటాడట. ఇంత అవమానమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి భాషనేనా ఇవన్నీ మాట్లాడట రేవంత్ రెడ్డి? కేసీఆర్ చెప్తుండు నిన్న కరీంనగర్ సభల, ఇగో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుండు. కొంచెం మంది వచ్చిరా. ఇగో దద్దమ్మ ప్రభుత్వం చేతగాని పాలన, దద్దమ్మ ప్రభుత్వము చేతగాని పాలన అయిపోయింది వ్యవహారం అంతా. ఇక తెలంగాణ సమాజానికి ఇది గౌరవమా? మాకు మాట్లాడరాదా? ఇప్పుడు స్టార్ట్ చేస్తే రేపటిదాకా తిట్టొచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేసిండు అనుకో, రేపటిదాకా తిట్టొచ్చట. మాకు శాత కాదా తిట్టుడు? మేము తిట్టలేమా? కేసీఆర్ చెప్తాడు కదా. రేవంత్ రెడ్డి ఒక్కసారి ముఖ్యమంత్రి ఇక్కడ చూడు, దద్దమ్మ ప్రభుత్వం చేతగాని పాలన అన్నట. గిన్ని మాటలు వచ్చిన తర్వాత, గిట్ల తిట్టిన తర్వాత, గిట్ల తిట్లు తిన్న తర్వాత మీకు ఇంకా కూడా ఆలోచన రావట్లే. ఇక ఎప్పుడు వస్తుందో మరి. ఇక 3 నెలల్లోనే పంటలు ఎండబెట్టే పరిస్థితి చూస్తుంటే నా కండ్లల్లా నీళ్ళు వస్తున్నాయి. మళ్ళా కాంగ్రెస్కే ఓటేస్తే మేం రైతు బంధు ఇయ్యకున్నా, కరెంటు ఇయ్యకున్నా, మోటార్లు కాలబెట్టినా మళ్ళా మాకే ఇక గుద్దిర్రు ఓటు అంటారు. 6 గ్యారెంటీలు లేవు, 3 గ్యారెంటీలు లేవు, అన్నింటికన్నా ఎగనామం పెడతారు. ఇక ఈ టైంలోనే మీరు కర్ర కాల్చి ఇక సురుకు పెట్టకపోతే నిర్లక్ష్యం వస్తుంది. ఒకటి వాస్తవానికి కేసీఆర్ చెప్పినటువంటి మాట వినుర్రి. కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా చెప్పిండు ఓటు వేయకమని, వేసిర్రు. ఇవాళ ఓటేసిన తర్వాత కరెంటు ఆగమాగం, నీళ్లు ఆగమాగం, ఉన్న పథకాలన్నీ ఆగమాగం, హామీలన్నీ ఆగమాగం గిట్లున్నాయి. ఇప్పుడు గిట్లా ఓటు వేసిర్రే అనుకో, మేమేం చేయకపోయినా నిజంగానే ఓటేసిర్రు మాకు, కాంగ్రెస్కు మళ్ళా ఓటు గుద్దిర్రు అని మా ఇష్టరాజ్యంగా ఉంటామన్నట్టుగా వ్యవహరిస్తారు. పూర్తిగా ధ్వంసం అయిపోతుంది, రాష్ట్ర ప్రజలు పూర్తిగా అడుగంటిపోతారు ఇక ఈ దెబ్బకు. ఈసారి ఇట్లా చేతి గుర్తుకు ఓటేస్తే, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పూర్తిగా ఇక లోపలికి పోవాల్సిందే. ఇక ఎలాంటి తెలంగాణ ఎట్లా అయిపాయే, ఎట్లాంటి తెలంగాణ ఎట్లా అయిపాయే, 3 నెలల్లోనే ఆగం చేసిండ్రు. కేసీఆర్ పక్కకు జరగంగానే కరెంటు, నీళ్లు ఇక కట్కేసినట్టే బంద్ అయిపోయాయి. <laughs> కరెంటు, నీళ్లు కేసీఆర్ పక్కకు తప్పుకోగానే కట్కేసినట్టుగానే బంద్ అయిపోయినాయట. ఇక రైతుల బాధ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇది కాంగ్రెస్ పాలన. ఇక తెలంగాణ ఆత్మగౌరవం తాకట్టు పెట్టిండ్రు. ఢిల్లీకి సూటి కేసులు మోస్తున్నారు. ఇక నవోదయ మెడికల్ కాలేజీ ఒక్కటి ఇయ్యని ఇక బీజేపీకి ఓటు ఎందుకు వేయాలి? కరీంనగర్ కదనభేరి సభలో నిప్పులు చెదిరినటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇక రాష్ట్రంలో అసమర్థ కాంగ్రెస్ పాలన నడుస్తున్నది. బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిప్పులు చెరిగారు. ఇక కట్కా బంద్ అయినట్టు <clears throat> 100 రోజుల్లోనే కరెంటు ఎట్లా మాయమైంది?
పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి, మిషన్ భగీరథలో సమస్యలు ఎందుకు వస్తున్నాయని ప్రశ్నించారు. మేం తొమ్మిదేళ్ళు చేసింది కాంగ్రెస్ వాళ్లకు 100 రోజులు కూడా చేయడం చాతనైతే లేదు. చాతనైతే లేదా? మేము 9 ఏళ్ళు సవరించి పెట్టిన పనులను గాలు 100 రోజులైనా వాటిని పూర్తి చేయడానికి చాతనైతే లేపాయి. ఇక మంగళవారం కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో నిర్వహించిన కరీంనగర్ కదనభేరి సభలో కేసిఆర్ పాల్గొని మాట్లాడారు. ఇక రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేసినారు. ఇక ఈ రకంగా ఉంది మొత్తానికి రంజాన్ మాసం మొదలైంది కదా, అలా శుభాకాంక్షలు చెప్పిండు. ఇక చూడు రేవంత్ అన్న ముఖ్యమంత్రి చూడు, నీ పాలనను వీళ్ళంతా నీ పాలనను వ్యతిరేకించి ఇవాళ కేసిఆర్ స్పీచ్ వినడానికి వచ్చారు. ఇటు చూసినావా ఫ్లెక్సీలు, లైటింగ్లు, ఇగో ఇక్కడ ఇట్లా చూసుకో, ఇగో ఇట్లా పట్టుకొని ఇగో వీళ్ళంతా జనాలే. వీళ్ళంతా ఎందుకు వచ్చింది తెలుసా? నీ మీద వ్యతిరేకత. 3 నెలల పాలనలోనే గింత గరమైపోయారు ప్రజలు.